తురు, కానీ మీ దుఃఖము సంతోషమగునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. యేసు ప్రభు సిలువ వేయబడినప్పుడు శిష్యులు దుఃఖపడ్డారు. లోకం ఏం చేసింది చెప్పండి? మీరు ఏడ్చి ప్రలాపింతురు కానీ లోకము సంతోషం. ప్రభుని సిలువ వేసిన వాళ్ళు సంతోషించలేదా? అయిపోయింది ఇక ఈయన గొడవ, మనం భలే జయించాం, సిలువ వేసేసాం ఈయన్ని అనుకోలేదా? ప్రభు బిడ్డలు సంతోష దుఃఖపడతా ఉంటే లోకం సంతోషించింది. కానీ ప్రభు తిరిగి మూడో రోజున లేవగానే బంట్రౌతులతో సహా అందరూ పడి చచ్చినోళ్ళలాగా అయిపోయారు. పిలాతు దగ్గరికి లేకపోతే ప్రధాన యాజకుల దగ్గరికి ఈ వార్త వెళ్ళినప్పుడు వాళ్ళు భయభీతులతో ఉన్నారు. కానీ శిష్యులు సంతోషించారు. కాబట్టి గమనించారు, తాత్కాలికంగా సంతోషించింది లోకం ప్రభుని సిలువ వేస్తూ, కానీ వెంటనే వారి సంతోషం దుఃఖంగా మారిపోయింది. రేపు నరకంలో పడ్డప్పుడు నిరంతరం దుఃఖిస్తారు. కాబట్టి మీరు చెప్పండి, తాత్కాలిక సంతోషం శాశ్వతమైన దుఃఖం మీకు కావాలా? లేదా శిష్యుల్లాగా ప్రభు చనిపోయినప్పుడు తాత్కాలికంగా దుఃఖపడ్డారు, కానీ ఆయన తిరిగి లేచాడు, శాశ్వతం సంతోషిస్తూ ఉన్నారు. కాబట్టి కొద్ది దుఃఖం నిత్యమైన ఆనందం మనకు మేలా, లేకపోతే కొద్ది సంతోషం శాశ్వతమైన దుఃఖం మనకు మేలా? యేసు ప్రభుని నమ్మకపోతే ఈ లోకంలో కులం ద్వారా, పాపం ద్వారా, నీ ఇష్టానుసారమైన జీవితం ద్వారా నీకు వచ్చేది సంతోషమై ఉండవచ్చు, కానీ అది శాశ్వతమైన దుఃఖంగా మారబోతుంది. కానీ యేసుక్రీస్తు నమ్ముకున్నందుకు నీకు వచ్చే నిందలు, అవమానాలు, బాధలు, కష్టాలు, పనిచేసే చోట నీ నీ విశ్వాసాన్ని బట్టి నీ మీద తక్కువ చూపు చూస్తూ నిన్ను హీనపరచడం, ఇవన్నీ తాత్కాలికమే. కానీ నిత్య ఆనందాన్ని, శాశ్వతమైన ప్రతిఫలాన్ని దేవుడు ఇస్తాడు. ఒక తెగ, అనాగరిక తెగలో ఒక పద్ధతి ఉండేదట. ఆ తెగకు ఎవరైనా రాజు అవ్వచ్చట. అయితే ఏడు సంవత్సరాలు మాత్రమేనట. ఏడు సంవత్సరాలు రాజుగా ఉండడానికి తెగిస్తే ఎవరైనా అవ్వచ్చట. కానీ ఏడు సంవత్సరాల తర్వాత ముక్కలు ముక్కలుగా నరికేసి చంపేస్తారట. మీరు అవ్వమంటే అవుతారా రాజుగా? అంటే ఆ దేశంలో రాజులు కరువు అనుకుంటున్నారా మరి? లేదు. ఆ ఏడు సంవత్సరాలన్నా రాజభోగం అనుభవిద్దామని తెగించిన పిచ్చోళ్ళు కూడా ఉంటానే ఉన్నారు. ఈ లోకంలో ప్రభుని కాదంటే నీకు సంతోషమే, నీతిని పరిశుద్ధతను కాదనుకుంటే నీకు పాపభోగమే. కానీ ఇది తాత్కాలికమే సుమా. కాబట్టి మన ముందు ఉన్నది శిష్యుల్లాగా ఏడ్చి ప్రలాపించి తర్వాత వారి దుఃఖం సంతోషం అవడం, శాశ్వతమైన సంతోషం అనుభవించడం మనం కోరుకుందాం. ఈ లోకంలో తాత్కాలిక సుఖాన్ని, పాపభోగాన్ని కాదనుకుందాం. ప్రభులోనే ఉంది నిజమైన నిత్యమైన ఆనందం అని గుర్తిద్దాం. అటువంటి నిరీక్షణతో మిగిలిన కాలం జీవిద్దాం. ప్రభు అటువంటి కృప మనందరికీ అనుగ్రహించునుగాక.
సమయంలో ఒక పాట పాడుకుందాం.
సీయోను పాటల పుస్తకంలో నుంచి పాట సంఖ్య ఏడు వందల ముప్పై ఐదో పాట, పాత పుస్తకం ఉన్నట్లయితే ఏడు వందల పంతొమ్మిదో పాట, యేసు ప్రభువ నీవే మహిమ నిరీక్షణ. యేసు ప్రభు యేసు ప్రభువా నీవే మహిమా నిరీక్షణ, యేసు ప్రభువా నీవే నిరీక్షణ. హల్లెలూయా హల్లెలూయా మహిమా నిరీక్షణ నీవే. హల్లెలూయా హల్లెలూయా మహిమా నిరీక్షణ నీవే. యేసు ప్రభువా నీవే మహిమా నిరీక్షణ, యేసు ప్రభువా నీవే మహిమా నిరీక్షణ. గొప్ప రక్షణ సిలువా శక్తితో నా కొసగితివి, గొప్ప రక్షణ సిలువా శక్తితో నా కొసగితివి. మహిమా నిరీక్షణ నీవే నిశ్చయముగా నిన్ను చూతును, మహిమా నిరీక్షణ నీవే నిశ్చయముగా నిన్ను చూతును. యేసు ప్రభో జయ హో, యేసు ప్రభో జయ హో, యేసు ప్రభో జయ హో, యేసు ప్రభో జయ హో. యేసు ప్రభువా నీవే మహిమా నిరీక్షణ, యేసు ప్రభువా నీవే మహిమా నిరీక్షణ. ప్రభువా మహిమాతో మరలావతు నన్ను కొనిపోవా. ప్రభువా మహిమాతో మరలావతు నన్ను కొనిపోవా. పరలోకమే నా దేశము, మహిమాలో నచట నుందును. పరలోకమే నా దేశము, మహిమాలో నచట నుందును. యేసు నీతో సదా, యేసు ప్రభో జయహో. యేసు నీతో సదా, యేసు ప్రభో జయహో. యేసు ప్రభువా నీవే మహిమా నిరీక్షణ. యేసు ప్రభువా నీవే మహిమా నిరీక్షణ. హల్లెలూయా, హల్లెలూయా, మహిమా నిరీక్షణ నీవే. హల్లెలూయా, హల్లెలూయా, మహిమా నిరీక్షణ నీవే. యేసు ప్రభువా నీవే మహిమా నిరీక్షణ. యేసు ప్రభువా నీవే మహిమా నిరీక్షణ.